బ్రిక్స్ బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు దేశాలని బ్రిక్స్ అంటారు. ఒక్కొక్క దేశం యొక్క ముందు పేరు తీసుకొని. ఈ బ్రిక్స్ కూటమి మొన్న శిఖరాగ్ర సమావేశంలో ట్రంప్ గురించి మాట్లాడుతూ ఈ సుంకాల మీద ఆందోళన చెందితే, ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ అదొక చిన్న గ్రూపు, అది ఏ చాలా పెద్ద దెబ్బ కొట్టాం మేము, అదేమొచ్చేసి పిచ్చికంత ఉంది, దాన్ని మేము దెబ్బ కొట్టడమే కాకుండా ఇప్పుడు ఈ గ్రూపు మా డాలర్ విలువ తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తుంది అంటూ ఆరోపణలు చేయడమే కాకుండా మాతో పెట్టుకుంటే మఠాస్ అయిపోతారంటూ ట్రంప్ అయితే ఈ బ్రిక్స్ ని బెదిరించడం జరిగింది. అంటే ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే అమెరికా అనేది ప్రపంచంలో అగ్రరాజ్యం, మేమేం చెప్తే అదే వినాలి. కానీ ఇప్పటి వరకు గత పదిహేను ఇరవై సంవత్సరాల వరకు అలాగే జరిగింది. కానీ ఆసియా ఖండంలో చూసుకున్నట్లయితే ఇక్కడ చైనా ఎదిగింది, భారత్ ఇప్పుడు ఎదుగుతోంది, రష్యా ఎదిగింది. ఇప్పుడు వీళ్ళెవరూ ఎవరి మాట వినడం లేదు. స్వతంత్రంగా ఎదగాలనుకుంటున్నాం మనందరం. చైనా ఆల్రెడీ తన యొక్క స్వతంత్రాన్ని ఎదుగుతూ అమెరికాని ఎదురిస్తుంది. భారత్ కూడా ఇప్పుడు స్వతంత్రంగా ఎదుగుతూ జీడిపిని పెంచుకుంటూ తను కూడా అమెరికా మాట వినే పరిస్థితుల్లో లేదు. వాణిజ్యం పరంగా మనం ఏదో కొంచెం మాట్లాడకపోతే మాట్లాడకపోవచ్చు, కానీ దాసోహం లేదు, దేహి అంటూ అడిగే పరిస్థితి లేదు. రెండు వేల పద్నాలుగు వరకు మన పరిస్థితి అదే, కానీ ఇప్పుడు అలా కాదు కదా. అలాగే మిగతా ముస్లిం దేశాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. సౌదీ అరేబియా, దుబాయ్, ఖతారు ఇలాంటి దేశాలన్నీ వాటి యొక్క ఉనికిని కాపాడుకుంటూ అభివృద్ధి చెందుతున్నాయి. ఉగ్రవాదాన్ని విడిచిపెట్టినటువంటి అన్ని దేశాలు బాగానే ఉన్నాయి. కొద్దో గొప్ప ఒక పాకిస్తాన్ లాంటి దేశం, ఇరాన్ లాంటి దేశం, లేకపోతే సిరియా, పాలస్తీనా, ఈ దేశాలన్నీ ఉగ్రవాదంతో ఉన్నాయి కాబట్టి వాటి బ్రతుకు అలాగా ఉంది. అక్కడ మంట రాజేసి అమెరికా ఏమొచ్చేసి చలి కాచుకుంటుంది. అవి కూడా విడిచిపెట్టాయంటే అది కూడా లేదు. ఇప్పుడు అమెరికా మాట ఎవడూ వినడం లేదు. అది ట్రంప్ యొక్క బాధ. అమెరికా అంటేనే అగ్రరాజ్యం కదా, పైగా డాలర్ విలువ చాలా దినిగా ఉంది, పైగా ఇది మాత్రమే మా యొక్క గ్లోబల్ వైజ్గా రిజర్వులు బాగా ఉన్నాయి డాలర్లకి, మీరెవరు తగ్గించడానికి అనేది మండిపోతున్నాడు ఇప్పుడు ట్రంప్. ఇప్పుడు ఏ దేశము ట్రంప్ మాట వినడం లేదు. సుంకాలు ఇంతగా విధిస్తానంటేనే భయపడడం లేదు. అసలు రష్యా దగ్గర కనుక మీరు చమురు కొంటే మీకు నూటికి నూరు శాతం సుంకాలు విధిస్తామని భారత్ను కూడా బెదిరించినటువంటి ట్రంప్కి ఇప్పుడు ఎవడూ భయపడడం లేదు. అలాగే మన నాటో చీఫ్ కూడా బెదిరిస్తే భయపడలేదు మనోళ్ళు నిన్న. సో ఇలాంటి పరిస్థితులతో ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు ఇప్పుడు ట్రంప్. ఎవరూ మన మాట వినడం లేదు, ఎవరికి వారే గ్రూపులుగా ఏర్పడుతున్నారు, కూటములుగా ఏర్పడుతున్నారు, అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థను నాశనం చేయాలనుకుంటున్నారు అంటున్నాడు. నిజానికి ఎవరు చేస్తున్నారంటే తన యొక్క పనికి మాలిన చర్యలతో అమెరికాని అధపాతాళానికి తోసేస్తున్నది ఈ ట్రంపే. ట్రంప్తో జతకట్టినాడు ఎవడున్నాడు? మస్క్ ఆల్రెడీ పోయాడు, మిగతా ఉద్యోగులు రాజీనామాలు చేస్తున్నారు.